Hey guys, welcome back to one more mini vlog. Evening snacks కోసం ఎగ్ బోండా అనమాట. సో ఫస్ట్గా మనం ఎగ్స్ అనేది బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునే ఎగ్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. అంటే వైట్ మాత్రం కట్ చేసుకోవాలి, ఎల్లో అనేది మనకు అవసరం ఉండదు. సో మనం సైడ్ పెట్టేయాలి, అది వేస్ట్ ఏం అవ్వదు, మనం తినేయచ్చు డైరెక్ట్గా అలానే. నేనైతే అలానే తినేస్తున్నాను అనమాట. సో చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటుంది. ఎవరైనా బాయిల్ ఎగ్ తినకుండా ఉండే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక ఒక గిన్నెలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మళ్ళీ పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ దాంతోపాటు మనం ఆల్రెడీ కట్ చేసుకున్న కట్ చేసి పెట్టుకున్న ఎగ్ అనమాట. అండ్ దాంతోపాటు కారం ఒక టేబుల్ స్పూన్, అండ్ దాంతోపాటు మనం చికెన్ మసాలా కొంచెం వేసుకోవాలి. సో దీంతోనే మనము ఇంకా సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. చాలామంది నాకు తెలిసి బాయిల్ చేసే ఎగ్ అయితే తినరు. సో ఇలా చేసేస్తే నిజంగా ఇష్టంగా తింటారు, చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇలా దీన్ని పకోడీ అనొచ్చు లేదా బోండా అనొచ్చు. సో మనం అలా కూడా చేసుకోవచ్చు. అండ్ దీంతోనే మనము ఇంకొకటి ఇంగ్రీ ఇంగ్రీడియంట్ అంటే దాంతోపాటు మనం అల్లం వెల్లుల్లి పేస్టు, అది కాకుండా దీంతోపాటు మనం ఒకటే ఒకటి పిండి మాత్రం కలుపుకుంటాం, అదే శనగపిండి అనమాట. సో శనగపిండి మనకు కలుపుకో మనం వేసుకోవాలన్నమాట. దీంట్లో ఫస్ట్గా మనం దీన్ని వేసిన మాత్రం మిక్స్ చేసుకుని ఆ తర్వాత మనము శనగపిండి అనేది వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని మనం చూసుకోవాలన్నమాట. ఎక్కువ బోండా తర రాకూడదు, కొంచెం ఆ ఎగ్స్ అనేవి మనకి బయట కనిపించేలా ఉండాలి. సో అందుకే చెప్తున్నా. ఇలా కొంచెం పిండి వేసినాక కొద్ది కొద్దిగా వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలన్నమాట. సో మనకు కావాల్సినంత ఎంత పిండి కావాలా అనేది మనం చూసి కలుపుకోవాలి. బోండా ఎక్కువ పిండి వేసేస్తే ఎక్కువ బోండా తర అయిపోతుంది, కూడా బాగుండదు. సో దానికే చెప్తున్నా. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మనము బోండా వేసి మనం పిండి కలుపుకుంటాం కదా, సో అలానే కలుపుకోవాలన్నమాట ఇది కూడా. సో ఇలా చూస్తున్నారు కదా, నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. మనం ఇలా బోండాలు వేసేటప్పుడు మనకి ఇలా బాగా కనిపించాలి. సో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. మనం ఎగ్ అనేది ఇంకా చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇంకా మనం ఆయిల్ అనేది ఆల్రెడీ పెట్టినాం కాబట్టి ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం బోండాల తర వేసుకోవచ్చు. లేకుంటే మీకు పెద్ద పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు, లేకుంటే చిన్న చిన్నగా గారెలు కావాలంటే మీరు అలా కూడా వేసుకోవచ్చు అనమాట. సో దీంతోపాటు చిన్నపిల్లలకి మీరు కెచప్తో పాటు ఇచ్చేస్తే చాలా ఇష్టంగా తింటారు. రియల్లీ చాలా అంటే చాలా టేస్టీ అండ్ చాలా హెల్తీ కూడా అనమాట. ఇంట్లో కెచప్ లేదు కాబట్టి నేను కెచప్ చూపిస్తలేదు. సో చూస్తున్నారు కదా ఇలా ఇలా ఎంత సాఫ్ట్గా ఉంటుందో. సో నెక్స్ట్ మీకు ఏం వ్లాగ్ కావాలో నాకు కమెంట్లో చెప్పేయండి. రేపు నేనైతే హెయిర్ స్టైల్ వీడియో అయితే పెట్టబోతున్నాను. సో స్టేట్ అండ్ అంటే వెయిట్ చేసేయండి, రేపు మార్నింగ్ చూసేయండి. So thanks for watching and subscribe my channel. Like చేయడం మర్చిపోకండి, కమెంట్.